Crispy crispy egg puffs, tasty and easy and simple recipe egg puffs అయితే ఈరోజు చేసుకుందాం.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
మా పాప అయితే చాలా రోజుల నుంచి అడుగుతుందండి నన్ను, ఎగ్ పఫ్ చేయి మమ్మీ, ఎగ్ పఫ్ చేయమని. కానీ పాపం నేను ఎప్పుడు చేయలేదు. ఈరోజు పిండి మిగిలింది కాబట్టి చేయాల్సి వచ్చింది. చేద్దాం అనుకుంటున్నా, స్టార్ట్ చేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుందో. పిండిని మనకు తగ్గట్టుగా ముద్దకు వచ్చేటట్టు పిసుక్కోవాలి,
కలుపుకోవాలి.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అయితే చక్కగా కలుపుకోవాలి.
కలుపుకోవాలండి. ఉడికినట్టున్నాయి, బంద్ చేస్తాను.
చూడండి ఎంత చక్కగా అయిందో పిండి కలపడం. ఇక్కడ చపాతీలు అయితే చేసుకో కొంచెం
అందిరయ్యా ఏం చేస్తున్నా?
ముందుగా
ఈ పిండితో చపాతీలు అయితే చేసుకోవాలి. చపాతీలు చేసుకోవడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇవన్నింటిని ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. నెయ్యి ఒకటి వేసిన తర్వాత నెయ్యి అప్లై చేసి మళ్ళీ తర్వాత ఇంకొకటి వేయాలి. ఇలా వేస్తేనే లేయర్స్ లేయర్స్ లాగా వస్తాయి కదా. ఇప్పుడు కలిపిన వాటన్నింటిని కలిపి ఒక పెద్ద చపాతీ లాగానైతే చేసుకోవాలి. చేసుకున్న చపాతీని అయితే మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి.
ఇట్లా కూడా
ఇంత ఇంకో పక్కన ఎగ్ పఫ్లోకి కర్రీ అయితే రెడీ చేసుకోవాలి.
తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఎగ్ పఫ్ కర్రీ అండి. ఎగ్స్ ఉడకబెట్టాను, పక్కకు పెట్టాను. కర్రీ అయితే చేస్తున్నా. ఫస్ట్
కొత్తిమీర కూడా వేసుకోవాలి.
కొత్తిమీర, ఆయిల్ తక్కువ వేసుకోవాలండి, జస్ట్ ఫ్రై అవ్వడానికి అంతే. ఆయిల్ ఎక్కువ వేస్తే బాగోదు. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలండి. కొద్దిగా రుచికి సరిపడా పసుపు, కొంచెం కారం అండి. కారపొడి వేసుకోవాలి.
కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మా ఇంట్లోనైతే సాల్ట్ ఎక్కువే తింటారు అందరు, ఎందుకంటే మాది ఉప్పు లేటు కాబట్టి. ఉప్పు లేటు ఉండమంటే ఉప్పు ఎక్కువ తింటారని చిన్నప్పటి నుంచి మమ్మల్ని కామెంట్ చేసేవాళ్ళండి మా ఫ్రెండ్స్. ఏందో మరి వాళ్ళు అన్నందుకో ఏమో తెలియదు కానీ మా ఇంట్లో వాళ్ళందరూ ఉప్పు తింటారు, ఒక ఉప్పు లేటు కరుణ తప్ప. కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఓకే, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలండి. మొన్న ఇంట్లో ఫంక్షన్ జరిగింది కదా, అందుకే ఎక్కువ ధనియాల పొడి ఉంది, గరం మసాలా ఉంది. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ కాబట్టి ఎప్పటికప్పుడు వేస్తూనే ఉంది. ఎగ్ పఫ్కి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఎగ్స్ బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పొట్టు తీసేసుకుందాం. రెడీ చేసుకున్న ఎగ్ కర్రీ వేసుకోవాలి. తర్వాత బాయిల్డ్ ఎగ్ హాఫ్ కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని
అది
బటర్ పిండి కలిపిన మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి.
తెప్పు చేసుకున్న లేయర్ దీనిపై మళ్ళీ ఇంకొకటి వేసి ఇలా కలపాలి.
కొంచెం మలుగు.
ఈ విధంగా అయితే చేసుకోవాలి ఎగ్ పఫ్ షేప్ లాగా.
అందరికీ ఓవెన్ ఉండదు కదండి, ఇలా ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు ఎగ్ ఫ్రైలను, ఎగ్ పఫ్లని. ఇలా కూడా బాగా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. బాగా మార్చుకోకండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా చేసుకోండి.
వల్ల తీసినాక ఎగ్ పఫ్లు అయితే కాలిపోయాయండి, ఫ్రై అయ్యాయి. చూడండి, సేమ్ హోటల్ స్టైల్లోనే ఉన్నాయి. చూడండి, హోటల్లో కూడా బేకరీలో కూడా ఇలానే ఉంటాయండి. ఇది
ఎగ్ పఫ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఓవెన్ లేకుండానే ఈజీ ప్రాసెస్, ఈజీ మెథడ్లో ఈ రెసిపీ అయితే చేసాము.
క్రిస్పీ అన్న రెసిపీ.
ఇప్పుడు ఎగ్ పఫ్స్ అయితే సర్వ్ చేసుకుందాం. Tasty and easy and simple recipe, crispy crispy egg puffs. Video మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అందరికీ. Thanks for watching.